అంటే చాలా ఇరిటేటింగ్గా, చాలా దరిద్రంగా ఉంది. మీ మనోభావాలు దెబ్బతినే పని అయితే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, గో టు హెల్. ఇంత పెద్ద రచ్చ చేస్తారని పాపం శివాజీ గారు కూడా ఊహించుండరు. బయటకు వచ్చేసి ఏమంటారంటే, దేవాలయాల మీద ఉండే బొమ్మల గురించి మీరేమంటారు అని. కృష్ణకుమారి గారు, మీకు ఏమన్నా తల ఇక్కడి నుంచి ఏమన్నా మోకాల్లోకి వెళ్ళిందండి? తల తిక్కగా మాట్లాడుతున్నారేంది ఈ మధ్య మీరు? nagababu గారు, అబ్బా మీరు చెప్పిన మాటలకి మీకు సెల్యూట్ అండి, మీకు కాళ్ళు మొక్కాలనిపించింది. పిల్లల్ని కంటానికి నువ్వెవరు? How dare you touch my ముడ్డి? కడగటానికి నీకేం హక్కు ఉంది నానా? ఈ రోజు నా బట్టల గురించి మాట్లాడే హక్కు ఉందా? నువ్వెవరు? నేను ఆడపిల్లని, నేను అలా బతికేస్తాను. ఇవ్వాల్సింది అంటే రక్షణ. నేను ఆడదాన్ని ఆఫ్టర్ ఆల్ కాదు, నేను నన్ను నేను రక్షించుకోగలను. ఎడా పెడ్డ ఏం చేసినా అడిగేదెవర్రా నా ఇష్టమని చీరలే తెచ్చిచ్చారు. అంటే మీరు క్లాస్ అండి, మేము మాస్ అండి. శివాజీకి సపోర్ట్గా మాట్లాడిన ప్రతి ఆడవాళ్ళు కూడా మనస్సాక్షి మీద చెయ్యేసుకొని చెప్పండి, మీ అది చీర, చుడిదారా, ఇంకొకట ఇంకొకట, నైటీయా, నైటీ అయినా సరే ఒక దరిద్రుడు, ఒక దగులు బాజీ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. అమ్మా నాన్నల గురించి మాట్లాడాలనిపిస్తుంది, కానీ మీ అమ్మ మీ నాన్న ఇన్నోసెంట్ పీపుల్, వాళ్ళని ఏమన్నా గౌరవాన్ని చెడగొట్టడానికి నువ్వెవరు, నీకు ఏ హక్కు ఉంది? ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని నేను ఇంతకు ముందు చూస్తే అబ్బా ఆడపిల్లంటే ఇలా బతకాలరా అనుకున్నా, కానీ ఈరోజు ఎంత దిగజారిపోయిందో తెలుసా తను. మా గురించి కూడా, మా పర్స్పెక్టివ్ గురించి కూడా మీరు మాట్లాడటానికి మీకు ఏం హక్కు ఉంది? అద్దం పెట్టుకొని ఓ ఫ్యాషన్ షోలు చేసుకోండి ఇంట్లోనే. అలా thanks చెప్పాలనుకుంటున్నాం, ఎందుకంటే మీకు రుణపడి ఉంటాం. హలో అండి, ఎలా ఉన్నారు? మొన్న మనం పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్సే వచ్చింది. అయితే అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ మాట్లాడాలంటే చాలా ఇరిటేటింగ్గా, చాలా దరిద్రంగా ఉంది. కానీ రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెద్ద పెద్ద వాళ్ళు అనుకున్న వాళ్ళు చిన్న చిన్న వాళ్ళుగా కుచించుకుపోతున్నారు అనమాట. రోజు రోజుకి అలా తయారవుతున్నారు. సో వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక అసూయ గురించి మాట్లాడితే నేను నాని తీసేస్తున్నాను. ఎందుకంటే పతివ్రత పేరు పెట్టారు, పాపం వాళ్ళ నాన్నగారికి తెలియదు అని అనుకుంటాను. యాక్చువల్గా పిల్లలు పెరిగిన తర్వాత వాళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయో తల్లిదండ్రులకు తెలియదు కాబట్టి వీళ్ళు అంత గొప్ప వాళ్ళు కావాలి అని చెప్పేసి పేర్లు అయితే పెడుతుంటారు కదా, అలాగే పెట్టారనుకుంటాను. మన అనసూయ గారికి అనసూయమ్మ అని పేరు పెట్టారు. అయితే నేను దాన్ని అసూయ అని పిలవాలని అనుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము. అండ్ లాస్ట్ వరకు కొంతమందికి మనోభావాలు మామూలుగా దెబ్బతినవు ఈరోజు. అండ్ ఒక క్లారిటీ అయితే వస్తుంది, మన మనము ఆడపిల్లలుగా ఎలా అనుభవిస్తున్నాము అనేది మనకు తప్ప ఎవరికి తెలియదు. మనం మాట్లాడితేనే కదా గొంతు బయటకు తెలిస్తేనే కదా, మనం మాట్లాడితేనే కదా జనాలకు తెలుస్తుంది. సో అందుకని ఈ విషయం మీద అయితే నేను మాట్లాడాలనుకుంటున్నాను. కాబట్టి మీ మనోభావాలు దెబ్బతినే పని అయితే లాస్ట్ వీడియోలో చెప్పాలి కదా, గో టు హెల్ అదనమాట. అయితే మొత్తానికి మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మాట్లాడదాము. శివాజీ గారు చెప్పిన విషయాన్ని ఇంత పెద్ద రచ్చ చేస్తారని పాపం శివాజీ గారు కూడా ఊహించుండరు అనమాట. యాక్చువల్లీ ఒక రకంగా ఇలాంటి రెవల్యూషన్ జరగాల్సిందే, అది ఈ టైంలోనే జరగాలి అని అనిపించిందేమో భగవంతుడికి, అందుకే ఈ టైంలో పెట్టారు. జనాలకి చాలా మందికి కళ్ళు తెరుచుకున్నాయన్నమాట ఇలాగా. అండ్ ఇంకా చాలా మందికి తెరుచుకోవాల్సి ఉంది, అది కూడా త్వరలోనే తెరుచుకుంటాయి. సో శివాజీ గారు చెప్పిన విషయాల్లో ఆ విషయ ఆ మ్యాటర్లో పర్టికులర్గా ఆ రెండు పదాలని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించారు, ఎవ్వరు సపోర్ట్ చేయలేడు, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా చెప్పాను శివాజీ గారు చెప్పిన విషయం కరెక్టే కానీ విధానం తప్పు అని నేను కూడా చెప్పాను. దీని మీద మళ్ళీ అనసూయ గారు, పాపం అసూయ గారు బయటకు వచ్చేసి ఏమంటారంటే, దేవాలయాల మీద ఉండే బొమ్మల గురించి మీరేమంటారు అని. దేవాలయాల మీద ఉండే బొమ్మల గురించి మాట్లాడే హక్కు నీకు లేదమ్మా. అండ్ ఇంకొకటి ఏంటంటే పాపం దేవాలయాల మీద ఉండే శిల్పాలు అక్కడే నిల్చొని ఉన్నాయి. మనలాగా షెడ్డీలు మిడ్డీలు వేసుకొని సముద్రాల్లోనూ అండ్ యూట్యూబ్లోను ఇన్స్టాగ్రాముల్లోనూ వచ్చి టకా ఇలా వీడియోస్ తీసి పెట్టట్లా, అవి అక్కడే ఉన్నాయి. అవి చూడాలని కళ్ళు ఇంత పెద్దగా చేసుకొని చూసేవాళ్ళు అక్కడికి వెళ్ళి చూసుకుంటారు. నీకు అవసరం లేదు, నువ్వు దాని గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు, నీకు ఆ హక్కు లేదు, ఫస్ట్ థింగ్. అండ్ ఇంకొకటి ఏంటి, వాయిస్ల గురించి మాట్లాడుతున్నావు ఏంటి అసలు? శివాజీ గారు మీరు ఆ రోజు ఏదైతే టోన్లో మాట్లాడారో అది మీ ఒరిజినల్ టోను. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు చూసారా, ఇది మీ ఒరిజినల్ కాదండి, కప్పేసుకున్నారు మీరు అని చెప్తున్నావేంటి నువ్వు? ఏ మనిషి అయినా డిఫెండింగ్ మోడ్లో తను చేసిన తప్పుని ప్రాయశ్చిత్త పడ్డప్పుడు టోన్ తగ్గుతుందమ్మా. ఇలా ప్రశ్నించేటప్పుడు మాత్రమే వాయిస్ రేజ్ అవుతుంది, గుర్తుపెట్టుకో. ఆ రోజు ప్రశ్నించారు, తర్వాత రోజు క్షమాపణ చెప్పారు. ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఉంటుంది కదా, టోన్లో మార్పు ఉంటుంది కదా. ఆ మాత్రం జ్ఞానం కూడా లేదా? దేశాలంతా తిరుగుతుంటావు కదా నువ్వు, ఆ మాత్రం జ్ఞానం లేదా? సరే నీ గురించి నువ్వు ఎట్టన్నా చావు కానీ మాకెందుకు, నీ గురించి అసలు మాట్లాడటం కూడా అనవసరం, మా నోరు చెడిపోతుంది. యాక్చువల్గా పాపం తగులుకుంటుంది నీలాంటి వాళ్ళ గురించి మాట్లాడితే, నీలాంటి వాళ్ళు చేసే పాపాలన్నీ మాకు తగులుకుంటాయి అనమాట. సో అందుకని మేము మాట్లాడదలుచుకోలేదు. ఇంకెంతటితో నీకు ఫుల్ స్టాప్. దీని గురించి ఎంతకంటే ఎక్కువ మాట్లాడినా కూడా వేస్ట్ అనమాట, చెత్త కుప్పలో పడిపోయిన వర్డ్స్ అనమాట నావి అవి. సో అందుకని నేను మాట్లాడాలనుకోవట్లేదు. అండ్ పెద్ద పెద్ద వాళ్ళు, అమ్మ కృష్ణకుమారి గారు, ఎవరెవరెవరో పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి టీవీ డిబేట్ల ముందు పెడితే, మన ప్రియా చౌదరిని గారిని కూర్చోబెడితే మాత్రం లెఫ్ట్ అండ్ రైట్ వాయించి పెట్టారు. ఎందుకంటే ఒక అమ్మగా తనకు తెలుసు సమాజం ఎలా ఉంది, మనం ఎలా ఉండాలి అని. కృష్ణకుమారి గారు మీకు ఏమన్నా తల ఇక్కడి నుంచి ఏమన్నా మోకాల్లోకి వెళ్ళిందండి? తల తిక్కగా మాట్లాడుతున్నారేంది ఈ మధ్య మీరు? ఆడవాళ్ళ స్వాతంత్రం ఆడవాళ్ళ స్వాతంత్రం మీరెవరు చెప్పడానికి అంటే మీరు ఎందుకు చీర కట్టుకుంటున్నారు తల్లి? మీరు చీరలు కట్టుకోవద్దండి, మీరు కూడా అలాంటి ఏ సింపుల్ సింపుల్గా సింగిల్ సింగిల్ పీసులు ఉంటాయి కదా, అవి వేసుకోండి. మరి మీరు మాత్రం నిండుగా కప్పుకుంటారా? ఈ జనరేషన్లో ఉండే ఆడపిల్లలకేమో ఇప్పుకొని తిరగమంటారా? అండ్ ఆడవాళ్ళ స్వాతంత్రం గురించి అసలు మీకు ఏం తెలుసు అని మీరు మాట్లాడుతున్నారు? వయసులో మీరు పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, మిమ్మల్ని మాట్లాడాలంటే ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. కానీ మీకు మాత్రం తల ఖచ్చితంగా చిప్పు దొబ్బిందండి ఈ విషయంలో మాత్రం. నేను చూసిన ప్రతి డిబేట్లో కూడా ఏంటో తలతెక్క సమాధానాలు, తలతెక్క మాటలు, రివర్స్ రివర్స్ ఒకటి ఏదో ఒకటి అడిగితే దానికి సమాధానం చెప్పుకోండి, ఎక్కడికో తీసుకెళ్తారేంటి మీరు? అక్కడి నుంచే కదా ఇక్కడికి వచ్చాం మనం అందరము, ఆ రేంజ్ నుంచి ఈ రేంజ్కి వచ్చాం కదా. దీన్ని ఇలా ఉంచారనమాట మీరు. మీలాంటి వాళ్ళందరూ కలిసి లాస్ట్కి మా ఇంట్లో మమ్మల్ని చెప్పులతో కొట్టించేటట్టున్నారు మీరు లాస్ట్కి. అండ్ ఇంకొక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. nagababu గారు, అబ్బా మీరు చెప్పిన మాటలకి మీకు సెల్యూట్ అండి. మీకు కాళ్ళు మొక్కాలనిపించింది. ఎందుకంటే ఫస్ట్ వన్, అసలు ఏం హక్కు ఉందని మీరు ఆడవాళ్ళ గురించి ఇలా కామెంట్ చేస్తున్నారు అని అడిగారు కదా. హా, చెప్పాలంటే అండి, మావి మిడిల్ క్లాస్ బతుకులండి, మీలాగా హై క్లాస్ కాదు, ఓకేనా? ఈశ్వరులం కాదు మేము, కోటీశ్వరులం కాదు, మేము బిచ్చగాళ్ళమే అనుకోండి. ఈ సమాజంలో ఇలాంటి సిచ్యువేషన్లో చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఉన్నా కూడా ఆడపిల్లంటేనే భారమైన ఈ సమాజంలో ఎవరి దాకా ఎందుకు నా గురించి చెప్తాను, ఆడపిల్ల అంటేనే భారము, ఆడపిల్ల అంటేనే అనవసరము, ఆడపిల్ల అంటేనే మైనస్సు అనే సమాజంలో మా నాన్న నేను పుట్టాక చాలా సంతోషించారండి. ఆడపిల్ల పుట్టిందని భయపడలా, చేతిలో చిల్లి గవ్వలేకపోయినా నా బిడ్డను బాగా చూసుకోవాలనుకున్నాడు. సో నన్ను కంటానికి మా నాన్నకు హక్కు ఎక్కడ ఉంది చెప్పండి? అసలు ఆడపిల్లని కంటానికి నువ్వెవరు, ఎందుకు కన్నావు కదా? మీరు హక్కుల గురించి మాట్లాడుతున్నారు కదా, అదే హక్కుల గురించి నేను మాట్లాడుతున్నాను. చిన్నప్పుడు మా అమ్మ ఏదో వంట పనుల్లోనో ఏదో పనిలో ఉన్నప్పుడు నేను దీనికో దీనికో పోయినప్పుడు ఒకసారి చూడండి చూసుకోండి అని అంటే, how dare you touch my ముడ్డి, కడగటానికి నీకేం హక్కు ఉంది నానా? ఓకే, హక్కు లేదు. అండ్ నెక్స్ట్ థింగ్, నా చదువు కోసం మా నాన్న సోడా బండ్లు నెట్టాడు. How dare నన్ను చదివించడానికి, ఆఫ్టర్ ఆల్ మీరెవరు? ఆడదాన్ని చదివించడానికి నువ్వెవరు నానా? నీకు హక్కు లేదు, you know, నీకు హక్కే లేదు అసలు. అండ్ తన బనీన్లతో సహా చిల్లులు ఉన్నా కూడా నా బిడ్డ బయటకు వెళ్తే ఆడపిల్ల నలుగురిలో గౌరవంగా ఉండాలని నిండుగా పద్ధతిగా బట్టలు కొని కుట్టించిన మా నాన్నకి ఈ రోజు నా బట్టల గురించి మాట్లాడే హక్కు ఉందా? లేదు నాన్న, గుర్తుపెట్టుకో. How dare you, నీకు హక్కు లేదు మాట్లాడటానికి నా బట్టల గురించి. ఏ ఎలా చదివిస్తే నా కూతురు ఉన్నత స్థాయిలోకి వెళ్తుంది, ఎలా చేస్తే నా బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆలోచించి ఆలోచించి నైటు పగలు నిద్ర లేకుండా కష్టపడ్డావే, నీకు ఎంత హక్కు అసలు? నువ్వెవరు నా గురించి కష్టపడ్డానికి? నువ్వెవరు? నేను ఆడపిల్లని, నేను అలా బతికేస్తాను, ఓకేనా? నా గురించి మాట్లాడే హక్కు నీకు లేదు, గుర్తుపెట్టుకో.
నానా నీకే చెప్తున్నా, గుర్తుపెట్టుకో. తర్వాత ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, నా తోడ పుట్టి, నాతో పాటు పుట్టి, నాతో పాటు పెరిగే నీకు నా బట్టల గురించి మాట్లాడే హక్కు లేదు. నా చేత రాఖీ కట్టించుకొని నాకే రక్షణగా ఉంటానని చెప్పడానికి నీకు ఎంత ధైర్యం రా అసలు తమ్ముడు, నీకెంత ధైర్యం? నాకు నువ్వు ఇవ్వాల్సింది ఏంటి రక్షణ? నేను ఆడదాన్ని ఆఫ్టర్ ఆల్ కాదు, నేను నన్ను నేను రక్షించుకోగలను, you know నన్ను నేను రక్షించుకోగలను అనమాట. బయటకు వెళ్తే ఎవడైనా చెత్త కామెంట్ చేస్తే చెప్పు తీసుకొని కొట్టే మా అమ్మకి, మా నాన్నకి, మా తమ్ముడికి, మా అన్నకి. అసలు ఎవర్రా మీరందరూ? మీకు హక్కు ఎక్కడిది? నేను ఆడదాన్ని, నేను ఇలాగే బతుకుతా చెప్పడానికి మీకేం హక్కు ఉంది? పెళ్లి చేసి ఒక ఇంటికి పంపించేటప్పుడు సవా లక్ష ఆలోచనలతో పంపిస్తారు. అండ్ హస్బెండ్ కూడా నా భార్య ఇలాగే ఉండాలి అని చెప్పడానికి నువ్వు ఎవర్రా అసలు? నీకే హక్కు ఉందని నువ్వు జస్టిస్ చేస్తావు? ఒక ఆడదాన్ని మీరు బంధించాలని ఎలా అనుకుంటారు మీరు? మీకేం హక్కు ఉంది? లేదు కదా. అండ్ పిల్లల విషయానికి వస్తే జీవితాంతం అఫ్ కోర్స్ మాకు తోడు కావాలి, తండ్రి, భర్త, తర్వాత మా పిల్లలు మాకు తోడు కావాలని మేము మొత్తుకుంటున్నాము. మా అలాంటి మా పిల్లలకి మేము ఏదైతే పెంచుతామో, మేము ఏదైతే పంచుతామో వాళ్ళకి అన్నీ కావాలి. కానీ మా గురించి మాట్లాడే హక్కు లేదు. ఎందుకంటే నేను ఎలా బిహేవ్ చేస్తానో అది నా ఇష్టం అన్నమాట. నా ఇష్టానికి విరుద్ధంగా నేను బిహేవ్ చేసినా, నా పిల్లలకి ఎలాంటి చెడ్డ పేరు వచ్చినా, how dare you talk మా about my clothes. పిల్లలారా మీకే అడుగు అడుగుతున్నా, మీకు హక్కు లేదు. ఎందుకంటే రేపొద్దున మీరు మాకు కూడబెట్టాల్సిన అవసరం లేదు, బజార్లో వదిలేయండి, మేము వెళ్ళిపోతాం. <clears throat> అఫ్కోర్స్ చాలామంది అలాగే చేస్తున్నారు, ఎంత పద్ధతిగా ఉన్నారు. దాన్ని మనం మార్చలేం, మార్చడానికి ట్రై చేస్తున్నాం పిల్లల్ని. కానీ ఇలాంటి పెద్ద పెద్ద మనుషులు వచ్చేసి ఇలా చిన్న చిన్న మాటలు మీకు కూడా మోకాల్లోకి వచ్చేసిందేమో, కొంచెం జెండు బామ్ రాయండి తల్లోకి వస్తుందేమో చూద్దాం. మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే తలతిక్కగా ఉన్నాయండి. ఎడా పెడ్డ ఏం చేసినా అడిగేదెవర్రా నా ఇష్టమని మీరు అనుకోని ఆ సినిమాలో ఎందుకండి మీ భార్య తప్పు చేస్తే ఆ రోజు మీరు చంపేశారు? అంటే ఆ రోజు మీరు చెప్పింది మేము చూడాలా, మేము పద్ధతిగా పెరగాలా? ఈ రోజు మీరే వచ్చి మళ్ళీ ఇలా తప్పుడు మాటలు మాట్లాడతారా? How dare you, ఎవరు మీరు మాట్లాడటానికి అని. అండ్ ఏదో దేని గురించి అండి, మహాభారతం గురించి మీరు మాట్లాడారు కదా, అబ్బా అసలు నాకు నవ్వు వచ్చింది యాక్చువల్గా మహాభారతం గురించి మీరు మాట్లాడుతుంటే. ద్రౌపది గురించి మీరు మాట్లాడారు, కలియుగంలో ద్రౌపదుల గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదండి. చాలామంది బరి తెగించిపోయిన వాళ్ళకి చాలా వరకు జరుగుతున్నాయి అని అనుకుంటే సామాన్యులకు కూడా చాలా మందికి జరుగుతున్నాయి. అది ద్రౌపదికి మీద జరిగిన దాని గురించి మనం మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు. ఆ సందర్భం ఇది కాదు. యాక్చువల్లీ ఆ రోజు వాడు తప్పు చేశాడు, వాడు కామాంధుడు కాబట్టి వాడు కుక్క సావు చచ్చాడు. అది నిరూపిస్తూనే వస్తున్నాం మేము. మా పిల్లలకు కూడా అదే చెప్తున్నాం, వాడు తప్పుగా చూశాడు కాబట్టే వాడు ఇలా చచ్చాడు రా నాయన అని మేము చెప్పుకుంటున్నాము. అండ్ మీకు ఒక్క విషయం మర్చిపోయారండి మీరు దీని గురించి మాట్లాడే ఆలోచనలో అనుకుంటా పాపము. ఆ రోజు ద్రౌపది అన్నా నా మానాన్ని కాపాడమనగానే చీరలు తెచ్చిచ్చారండి కృష్ణుడు. ఇంత ఇంత గుడ్డ ముక్కలు గుడ్డ పేలికలు ఇసిరేలా చీరలే తెచ్చిచ్చారు. గుర్తుందా మీకు? అది మర్చిపోయి ముందలది మాట్లాడారు, వెనకది మర్చిపోయారేంటి మీరు అసలు? అండ్ నా వయసు చిన్నది, నేను చాలా చిన్నదాన్ని మీకంటే, మీకు అందుకే గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నాను. మీ డబ్బులో, మీ పద్ధతిలో, మీదో మీది మీ దగ్గర పెట్టేసుకోండి, మాకైతే అవసరం లేదు. ఎందుకంటే మీరు క్లాస్ అండి, మేము మాస్ అండి. మేము జనాల్లో తిరగాలి, మేము జనాల్లో పెరగాలి, జనాల్లో ఉండాలండి. మీలాగా కారులో తిరగలేము, కారులో ఉండలేము, సెక్యూరిటీ గార్డులు మేము మెయింటైన్ చేయలేము, ఓకేనా? మాకు సెక్యూరిటీ మా నాన్న, మా అన్న, మా భర్త, మా బిడ్డలు, మా తమ్ముళ్ళు, మా వాళ్ళేనండి మాకు సెక్యూరిటీ. మా చుట్టుపక్కల ఉండే మా అన్నదమ్ములే మాకు సెక్యూరిటీ. వాళ్ళకి అగౌరవంగా బతకడానికి అసలు చెప్పడానికి మీకు నోరెలా వచ్చింది నాకు అర్థం కావట్లేదు. ఏంటో మరి ఎటు పోతున్నారో, ఈ సమాజం ఏమైపోతుందో. ఆడవాళ్ళ బట్టల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు, మీరు ఇలాగే ఉండండి అమ్మా, మీరు ఇలాగే నేర్చుకోండి అమ్మా, మీరు ఇలాగే ఉండండి అమ్మా అని మీరు చెప్తున్నారు. అది మీకు సరిపోతుంది. మేము అలా ఇక్కడ ఉంటే కుదరదండి. ఇది సమాజము, మనకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. అండ్ ఏంటో ఇంకొకటి అన్నారు, ఆడవాళ్ళ పర్స్పెక్టివ్ గురించి మీరు మాట్లాడారు. ప్రతి ఆడవాళ్ళు శివాజీకి సపోర్ట్గా మాట్లాడిన ప్రతి ఆడవాళ్ళు కూడా మనస్సాక్షి మీద చెయ్యేసుకొని చెప్పండి, మీ భర్త ఏమంటాడో, మీ నాన్న ఏమంటాడో, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఏమనుకుంటారో అని మీరు శివాజీకి సపోర్ట్ చేస్తారని చెప్పడానికి అసలు మీకు మీరెవరు, మీకు ఎవరు ఆ హక్కు ఇచ్చారు? నేను మాట్లాడిన వీడియో కిందకు వచ్చి మీరు కామెంట్స్ చూడండి, ఎంతమంది అమ్మ, తల్లి, చెల్లి, అక్క అంటూ ఎంతమంది కామెంట్స్ పెట్టారో మీరు చూడండి. మీరు ఎవరికైతే సపోర్ట్ చేస్తున్నారో అదే అనసూయ ఒక్క వీడియో అలా షేర్ చేస్తే దాని కింద వెళ్ళి కామెంట్స్ చూడండి మీరు. అసలు మా గురించి చెప్పడానికి, మా మనసులో ఏముందో చెప్పడానికి మీరెవరండి? ఆడవాళ్ళందరి తరపున మీరేంటో వకాల్తా పుచ్చుకుంటున్నారు. ఆడవాళ్ళందరి తరపున పుచ్చుకోవద్దు, అలాంటి వాళ్ళ తరపున పుచ్చుకోండి. మా తరపున మేము మాట్లాడుకుంటున్నాం, మాకు నోర్లు ఉన్నాయి, మేము ఇలాగే ఉండాలని అనుకుంటున్నాం, మా బట్టలు నిండుగా కప్పుకోవాలనుకుంటున్నాం. అది చీర, చుడిదారా, ఇంకొకటా ఇంకొకటా, నైటీయా నైటీ అయినా సరే మేము నిండుగా కప్పుకోవాలని అనుకుంటున్నాము. మాకు మీ సలహాలు సూచనలు పెద్దవాళ్ళైనా సరే ప్లీజ్ ఇలాంటి సలహాలు సూచనలు మాత్రం మీరు దయచేసి ఇవ్వద్దండి, మాకు అవసరం లేదు మీ సలహాలు. అండ్ ఇంకొక వెధవ, ఒక దరిద్రుడు, ఒక దగులుబాజీ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. వాడు నా అన్వేషణ, వాడికి ఇన్ని రోజులు ఎక్కడో ఒక రెస్పెక్ట్ ఉండేది. వాడు ఏంటంటే దేశ దేశాలు తిరుగుతున్నాడు, మనకు విదేశాలన్నీ చూపిస్తున్నాడు అనుకుంటున్నాను. కానీ విదేశాల దరిద్రం అంతా నెత్తికెక్కించుకొని మన దేశంలో రుద్దాలనుకుంటున్నాడు అని నిన్న అర్థమైంది. ఏంట్రా నువ్వు మాట్లాడేది?
అసలు కడుపుకి అన్నమే తింటున్నావా, వాళ్ళ అశుద్ధం తింటున్నావా? నువ్వు మన దేశం గురించి మాట్లాడుతున్నావా? అసలు మా గురించి నీకెందుకురా? మేమేమైనా చెప్పామా? మా చీరలు ఎలా ఉంటాయి, మేము ఇలా కట్టుకోలేకపోతున్నాం, మేము ఇలా ఇబ్బంది పడుతున్నాం, మాకు బాధగా ఉంది, అన్వేష్గా నువ్వు వచ్చి మాట్లాడరా లఫుట్గా అని మేము మీకేమైనా చెప్పామా? చెప్పలేదు కదా. నువ్వు నాకంటే చిన్నోడువో పెద్దోడో దగ్గరలో ఉండింటే చెప్పు తెగిపోయి ఉండేది నీకు ఆ రోజు. నువ్వేం మాట్లాడుతున్నావు? పెద్ద చిన్న గౌరవం లేదు ఒక మనిషి మీద. అంత పెద్ద ఆయన గురించి, గరికపాటి గారి గురించి మాట్లాడే హక్కు నీకు ఎవడిచ్చాడు రా అసలు? యాక్చువల్లీ మాట్లాడే ముందు అమ్మా నాన్నల గురించి మాట్లాడాలనిపిస్తుంది, కానీ మీ అమ్మ మీ నాన్న ఇన్నోసెంట్ పీపుల్, వాళ్ళని ఏమనలేము. దరిద్రుడా నువ్వే వెదవ్వి. నువ్వు ఎవరు ఫోన్ చేస్తే ఎవరు వేదాన్ మీడియా వేదాన్ ఫోన్ చేస్తే ఏమన్నా ఏది పడితే అది వాగుతావా నోటికి వచ్చినట్టు. నువ్వు ఇండియాకి రాగలవా? రావాలనుకుని నీకు లేదు. యాక్చువల్గా మనలాంటి వాళ్ళు అలాంటి దరిద్రుల వీడియోస్ చూడబట్టే వాడు అక్కడ విదేశాల్లో అడుక్కు తింటూ అది ఇది తిని జనాలందరిది చూపిస్తూ అవి చేస్తున్నాడు. మనం సిగ్గు లేకుండా నోరు తెరుచుకొని సొంగ కార్చుకొని చూస్తున్నాము, వాడు బతికిపోయాడు. యాక్చువల్లీ ఇన్ని రోజులు ఒక గౌరవం ఉండేది మన దేశం గురించి, బయటికి వెళ్ళి వీడేదో ఊడబడి చేస్తున్నాడు అని. మన దేశం గురించి వాడు అంత చడ్డాలంగా మాట్లాడుకుంటున్నాడో అక్కడ ఉండి నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంకా నుంచి నీ వీడియోస్ వస్తే అసలు చూడాలని అనుకోవట్లేదు. అండ్ అసలు నీ నీలాంటి దరిద్రుడి గురించి, దగులుబాజీ గురించి మాట్లాడాలన్నా నాకు అసహ్యంగా ఉంది. నిన్న పొద్దున వీడియో చూసిన దగ్గర నుంచి నాకు నువ్వు ఏదో వాటర్ మిలన్ జ్యూస్ గురించి చెప్తున్నావు అనుకున్నారా దరిద్రుడా? నువ్వు చెప్పి ఎంత చండాలంగా చెప్పావు తెలుసా? మేము చెప్పామా మాకు బాధగా ఉంది, మాకు ఏడుపుగా ఉంది, మేము అయ్యా అన్వేషు నువ్వు వచ్చి మా తరఫున నిలబడి మాట్లాడు, వకాల్తా పుచ్చుకుని మేము చెప్పామా? మాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదు, మేము మాట్లాడుకుంటున్నాం, మా వాయిస్ మేము రేజ్ చేస్తున్నాం, మమ్మల్ని మాట్లాడుకోని. నువ్వు ఎవడరా మధ్యలో మాట్లాడటానికి? నీకేం హక్కు ఉందని నువ్వు మాట్లాడావు ఆడవాళ్ళ గురించి? ఆయన అంత పెద్ద ఆయన గురించి మాట్లాడావంటే చెప్పు, ఈసారి తెగిపోతుంది. ఆయన ఒక తండ్రి, తండ్రిలాగా చెప్పాడు మాకు, మేము వింటాము. వినాలనుకునే వాళ్ళు వింటారు, వినాలనుకునే వాళ్ళు వదిలేస్తారు, అది వేరే విషయం. నీ సావు నువ్వు ఎక్కడైనా సావు, కానీ వీడి గురించి కూడా కాదు. కానీ ఆడపిల్లలకు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను కూడా ఇంచుమించుగా మీ ఏజ్ అనుకోండి, కానీ చిన్నదాన్నో పెద్దదాన్నో మంచో చెడో నలుగురిలో అయితే నేను ఉంటున్నాను, నేను బిజినెస్ చేస్తున్నాను, ఈ చీరలు కట్టుకునే చేస్తున్నానండి. సగం సగం బట్టలు వేసుకొని బిజినెస్లు చేయట్లా. మేము బతకట్లేదా? మేము తిండి తినట్లేదా? నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, ఏ ఆడపిల్లకైనా nagababu, shivaji బాబో, ఇంకే బాబో చెప్పిన మాటలు వినటం కన్నా మీ బాబు, మీ ఇంట్లో ఉండే మీ నాన్న, మీ భర్త, మీ తండ్రి, మీ అన్నదమ్ములు వాళ్ళు చెప్పిన మాట మీరు వినండి. ఏది ఏమైనా ఎండ్ ఆఫ్ the day వాళ్ళు మిమ్మల్ని రక్షించుకోవాల్సింది వాళ్ళు, వాళ్ళ కోసం బాధపడేది నువ్వు. నీకోసం వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, ఎన్ని త్యాగాలు చేశారో నీకు గుర్తుందా అసలు? గుర్తుంటే నువ్వు ఇలా రివర్స్లో వాళ్ళకి మాట్లాడగలవా అసలు? వాళ్ళ గౌరవాన్ని చెడగొట్టడానికి నువ్వెవరు? నీకే హక్కు ఉంది? నీ నీ బాబుది కాదు ఆ గౌరవం, నీ తాతల తరాల నుంచి తీసుకొస్తున్న గౌరవాన్ని నీ చేసే దరిద్రమైన డ్రెస్సింగ్ ద్వారా నువ్వు నాశనం చేయడానికి నీకు ఏ హక్కు ఉంది?
నువ్వెవరు? సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళు చెప్పిన మాటలు వాళ్ళ మాటల వరకే చెప్తారు. మన దగ్గరకు వచ్చినప్పుడు, ఆ సమస్య మనదైనప్పుడు మన పక్కన నిలబడే మన వాళ్ళే మనకు కావాలి. nagababu, shivaji బాబు, ఇంకొక బాబు, ఆ బాబు, ఈ బాబు రాడు. వాళ్ళు వచ్చి మన సమస్యలు తీర్చరు. మన పడే బాధ వాళ్ళకి అర్థం కాదు. సామాన్య ఆడపిల్లగా నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా ఏం మీకు కంఫర్టబుల్గా ఉండాలి, వేసుకోండి బట్టలు, చుడిదార్లు వేసుకోండి, ప్యాంట్లు వేసుకోండి, జీన్స్ ప్యాంట్లు వేసుకోండి, ఎవడొద్దన్నాడు ఇప్పుకొని తిరగద్దని చెప్పింది మాత్రమే శివాజీ గారు చెప్పిన మాట. అదొక్కటి అండర్లైన్ చేసుకోండి. ఇంకా నేను చాలా చెప్పాలనుకున్నా కానీ ల్యాగ్ ఎక్కువైపోయింది. ఇప్పటికే ఇంకా కొంతమంది ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని నేను ఇంతకుముందు చూస్తే అబ్బా ఆడపిల్లంటే ఇలా బతకాలరా అనుకున్నా, కానీ ఈరోజు ఎంత దిగజారిపోయిందో తెలుసా. తను డ్రెస్సింగ్ గురించి మాట్లాడితే నీకు ఎందుకు అంత రోషం వస్తుంది అంటే నువ్వు ఇప్పుకొని తిరగాలనుకుంటున్నావా, నీకు అందుకే రోషం వస్తుందా? అండ్ మా మా గురించి కూడా, మా పర్స్పెక్టివ్ గురించి కూడా మీరు మాట్లాడటానికి మీకు ఏం హక్కు ఉంది? ఆడవాళ్ళందరూ ఇలాగే అనుకుంటారు, ఆడవాళ్ళందరూ ఇలాగే బాధపడుతున్నారు, అందరూ అనొద్దు, నువ్వు బాధపడుతున్నావు అని చెప్పు ఫస్ట్. నేనైతే బాధపడుతున్నా, నా పద్ధతిగా ఉండాలని నేను బాధపడుతున్నా. జనాలందరూ ఒక ఆడదానిగా <clears throat> Anasuya లాంటి వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు మనకే ఎలపరంగా ఉంది, చిరాగ్గా ఉంది, కనిపిస్తే కొడదామని ఉంది, కానీ కొట్టలేం కదా, అది కూడా ఆడదే కదా అని ఎంతవరకు సర్దుకుంటున్నాను, అంతేనా? అట్లాంటిది మగవాళ్ళకి ఎలా ఉంటుంది, ఇంకెంత దరిద్రంగా ఉంటుంది. అసలు ఎందుకు నీ ఒళ్ళు నీ ఒళ్ళు చూపించుకోవాలని నువ్వు ఎందుకు అంత ఆతృత పడుతున్నావు జనాలకి? డ్రెస్ సెన్స్లో మాకు స్వాతంత్రం స్వాతంత్రం కావాల్సిన దగ్గర అడగండి అమ్మా, అది వదిలేసి దిక్కుమాలిన బట్టల గురించి కాదు. నువ్వు చచ్చిన తర్వాత అయినా సరే శవాన్ని నిండుగా తెల్ల బట్టతో కప్పి తీసుకెళ్తారు తప్ప, నువ్వు చచ్చిన రోజు అమ్మా నువ్వు పుట్టిన నుంచి ఇంత ఇంత గుడ్డలు వేసుకున్నావు కాబట్టి ఈ గుడ్డలే నీకేస్తామని చెప్పేసి ఇంత ఇంత గుడ్డలేసి పంపిరు నిన్ను, గుర్తుపెట్టుకో. అది మన భారతదేశం, అది మన సంస్కృతి. చచ్చేటప్పుడు కూడా నిండుగా చావాలి. ఒక ముత్తైదుగా చనిపోతే పట్టు చీర కట్టి ఎంత బాగా తయారు చేస్తారు. దానికోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు నేను ముత్తైదువు చచ్చిపోవాలి అని. అలాంటి సమాజంలో మనం ఉండి ఏంటమ్మా ఈ దరిద్రము? ఆడపిల్లల్లో మీకు అసలు ఏం అర్థమవుతుంది? వాళ్ళు చెప్పేది పెద్ద పెద్దలు చెప్పిన మాటలు మీకు అనవసరం అండి. పెద్ద పెద్ద బీజియంలు వేసుకొని వెనకాల వాళ్ళు చెప్పిన మాటలకి మీరు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతే జీవితాలు నాశనం అయ్యేది మీరే. రేపు ఏదైనా తేడా వచ్చి మీరు రిటర్న్ ఇంటికి వస్తే మిమ్మల్ని కాపాడాల్సింది మీ నాన్న, మీ అన్న, మీ తమ్ముడు వాళ్ళే కాపాడాలి తప్ప, మీ పిల్లలే కాపాడాలి తప్ప ఎవడో రోడ్డును పోయేవాడు ఎవడో వచ్చి మీకు హెల్ప్ చేయడు. వాళ్ళకి గౌరవం తగ్గేలాగా మీరు ఎక్కడా కూడా ప్రవర్తించాల్సిన అవసరం లేదు. నేను ఇదే చెప్పాలనుకున్నాను. నేను చెప్పాలి అని అంటే నాలాంటి వాళ్ళ నోరులు తెరిస్తే ఇలాంటి వాళ్ళ నోరులు మూపిస్తారు మరి మా చేత మరి. అయినా సరే ఎవరికి భయపడే సమస్య లేదు. ఎందుకంటే ఇది నా హక్కు, నేను మాట్లాడాల్ మాట్లాడాల్సిన హక్కు నాకుంది. అండ్ నాకు వాక్ స్వాతంత్రం అంటారు కదా, అది మీ అందరికీ ఉన్నప్పుడు, మీలాంటి వాళ్ళకే ఉన్నప్పుడు నాకు ఉండదా? ఉంటది కదా. నా వాదన ఇది. మీరు దీంతో ఏకీభవిస్తున్నారా? మీ ఆడపిల్లలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇదే చెప్పాలనుకుంటున్నారనే నాకు అర్థమైంది. నా వీడియోస్ కింద కామెంట్స్ చూస్తే కొన్ని వందల మంది కామెంట్స్ చేస్తున్నారు, అక్క, అమ్మ, చెల్లి ఎంత బాగా చెప్పావురా తల్లి, నువ్వు ఎంత బాగా మాట్లాడావు అని. అంటే జనాలందరికీ ఇలా ఉంటేనే నచ్చుతుంది, అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళందరికీ నచ్చినట్టు ఉండేలాగా మిమ్మల్ని బతకమని నేను చెప్పట్లా. మీ మీకు నచ్చినట్టే మీరు బతకండి. మీకు నచ్చినట్టు మీరు బతకాలి అంటే ఇంత ఇంత బట్టలు వేసుకొని ఉండాలంటే బెడ్రూమ్లో ఉండండి, బాత్రూంలో ఉండండి. ఎవడొద్దన్నాడు? అద్దం పెట్టుకొని ఓ ఫ్యాషన్ షోలు చేసుకోండి ఇంట్లోనే. బయటకి వస్తే నలుగురు చూపు, నలుగురిలోకి వచ్చినప్పుడు మర్యాదగా బ్రతకండి. ఎంతమంది చెప్పినా ఇదే. శివాజీ గారి సపోర్ట్ కూడా మా మేమందరం సపోర్ట్ చేసింది శివాజీ గారికి ఈ విషయం మీదే సపోర్ట్ చేసాం తప్ప సోకాళ్ళు సామాన్లు ముండా గిండా అంటే అది తప్పే. యాక్చువల్గా పబ్లిక్ డొమైన్లో మాట్లాడకూడ మాట్లాడకూడని మాటలు. కానీ ఆ రోజు టైం బ్యాడ్ కాదు, గుడ్డే శివాజీ గారికి. శివాజీ గారి ఈరోజు శివాజీ గారు మాట్లాడబట్టే ఇంతమంది ఆడవాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఆడవాళ్ళ వాయిస్ బయటకు వచ్చింది తెలుసా? శివాజీ గారు మీరు ఆ రోజు మాట్లాడబట్టే ఇవన్నీ బయటకు వచ్చాయి. మీకు మేము చాలా thanks చెప్పాలనుకుంటున్నాం, ఎందుకంటే మీకు రుణపడి ఉంటాం. మీరు మీరు అన్నారు కదా ఎట్లాంటి ఆఫర్స్ రాకపోతే ముప్పై ఎకరాల పొలం ఉంది అది పండించుకొని తింటానని. అఫ్ కోర్స్ అండి, ఎవరైనా వాళ్ళ ఆత్మాభిమానాన్ని చంపుకొని బతకాల్సిన అవసరం లేదు. వాళ్ళు అనుకున్నది చెప్పే ఆ హక్కు, స్వాతంత్రం ఉంది. స్వాతంత్రం వచ్చింది స్వాతంత్రం వచ్చింది అని ఏంటంటో నడి రోడ్లో ఆడది బట్టలు ఇప్పుకొని తిరిగినప్పుడే స్వాతంత్రం కాదండి. స్వాతంత్రం అంటే మనం చేయాలనుకున్నది చేయటం, ఏదైనా నేర్చుకోవాలనున్నప్పుడు స్వతంత్రంగా నేర్చుకోగలగటం, ఎక్కడికైనా ఎవరి తోడు లేకుండా వెళ్ళగలగటం, ఏదైనా ఆడదానిగా సాధించగలగటం, ఏదైనా కావాలంటే చదువుకోవటం, ఏదైనా కావాలి అని అంటే అడిగి నెరవేర్చుకోవటం. స్వాతంత్రం అంటే దీంట్లో ఉంది. కేవలం బట్టల్లోనే స్వాతంత్రం ఉంది అని అనుకుంటే అది మీ దరిద్రము. మీరు అను మీరు ఇంకా చాలా చండాలంగా ఉన్నారు, మీరు ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోయి ఉన్నారు, మీ మోకాళ్ళల్లోనే ఉన్నాయి మీ బ్రెయిన్స్ అన్నీ. సో వాటిని పైకి తెచ్చుకునే మార్గాన్ని ప్రయత్నించండి. ఈ వీడియోకైతే ఇంతే. ఇంకా మా ఎంతమంది మనోభావాలు పాపం మీ పాటికి దెబ్బతిన్నాయో వాళ్ళందరూ please go to hell and thank you for watching. మీ అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్లు కామెంట్లు కింద వాయిస్ రూపం వాయిస్ రికార్డ్ రూపంలో కూడా ఉందండి, మీరు గమనించండి. బ్లూ కలర్లో ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే కింద రికార్డ్ ఆప్షన్ వస్తుంది. వాయిస్ రూపంలో కూడా మీ వాయిస్ని మీరు తెలియజేయండి. శివాజీ గారు మాట్లాడిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు అని నా అభిప్రాయం, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. అండ్ ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా కావాలి సమాజానికి. ఎవరు లాంటి వాళ్ళు? శివాజీ గారు లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు కాదు. వాళ్ళ వల్ల మనకేం ఉపయోగం లేదు. ఎప్పుడెప్పటియో పురాణాలు తీసుకొచ్చి చెప్తారు, వాటిల్లో ఉండే మాత్రం ఆచరించరు. ఏంటో మరి. పెద్దవాళ్ళు ఇంకా ఇన్వాల్వ్ అయితే చాలా వల్గర్గా ఉంటుందండి. మీరు పురాణాలను తీసుకురావద్దు. ఆ పతివ్రత శిరోమణి పాపం ఆలయాల మీద బొమ్మలను తీసుకొచ్చింది, ఆమెకి ఏం హక్కు ఉంది? ఆమె ఏమన్నా ఒక్క ముక్కు చెక్కమనండి చూస్తా, ముక్కు చెక్కిన వాళ్ళ శిల్పాల గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. అవి కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చూస్తారు. మీలాగా బజార్ల మీద తిరగట్లేదు కదా. అవి ఏమి బట్టలు ఇప్పుకొని ఇంతింత బట్టలు వేసుకొని అవేం తిరగట్లేదు, ఫ్యాషన్ షోలు చేయట్లేదు, అవేమి యూట్యూబ్లలో ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అయితే పెట్టట్లేదు కదా. సో ఎవరి పని వాళ్ళు చూసుకుంటే మర్యాదగా ఉంటుంది ఇంతటితోటి. అండ్ ఆడపిల్లలారా జాగ్రత్త తల్లి, మీకు దండం పెడతాము. ఇంతమంది మొక్కు మొక్కుతున్నారు మీకు, అమ్మా మారండి మారండి అని. మేము మారము, మేము ఇలాగే ఉంటామంటే మీ కర్మకే వదిలేస్తారు. ప్రియా చౌదరి గారు లాంటి వాళ్ళు ఖచ్చితంగా కావాలి. అండ్ సుమోటోగా కేసు తీసుకున్న మహిళా కమిషన్ చైర్మన్ అన్వేష్ అనే నా వాడిని ఎందుకు వదిలేస్తారు నాకు అర్థం కావట్లేదు. అంటే శివాజీ గారు మాట్లాడిన దానికంటే చండాలం, చెత్త, వల్గారిటీ, బాబోయ్ అసలు తల తిరిగిపోయింది, వాంతి వచ్చింది నాకైతే, డోకొచ్చింది. అంత దరిద్రంగా మాట్లాడ నా మనోభావాలు దెబ్బతినే వాడిని అరెస్ట్ చేయండి ఫస్ట్. ఇది ఆన్లైన్ త్రూ నేను చెప్తున్న కంప్లైంట్. అండ్ మీరు కూడా మీ కంప్లైంట్స్ని వాయిస్ నోట్లో రాయండి, అర్థమవుతుంది జనాలకి. Thank you for watching. And ఒక ఒక అమ్మగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా నేను మీ అందరికీ ఇదే చెప్పాలనుకున్నాను అండ్ చెప్తున్నాను. ఇది నా అభిప్రాయం. మీ మనోభావాలు దెబ్బతింటే please go to hell. Thank you for watching. Bye.